హలో ఫ్రెండ్స్, అందరకు నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అయితే ఈరోజు ఒక సెంటు స్థలం, సెంటు స్థలం అంటే 6 అంకణాలు వస్తుంది లేదా 48 గజాలు వస్తుంది. ఒక సెంటు స్థలంలో ఒక 2 బెడ్రూమ్లు ఇల్లు చిన్నగా కట్టుకోవాలంటే ఎలా, మీకు సుత్తి లేకుండా తొందరగా చెప్పేస్తా. ఇది తూర్పు వైపు కండి. ఇవి మెట్లు, ఒక 5 ఫీట్ల మెట్లు తీసుకోండి. ఇక్కడ ఒక డోర్ పెట్టుకుంటే ఈ మెట్ల కింద ఒక బాత్రూమ్ వస్తుంది, టాయిలెట్. చిన్నగా ఎవరైనా కట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఇది మనకి వస్తుందండి. మీకు ఇంకా ఏమన్నా కావాలన్నా కూడా 2 సెంట్లలో సెంటున్నరలో కావాలన్నా కూడా నేను ప్లాన్ చేసిస్తాను మీకు కామెంట్లో పెడితే. ఈ బెడ్రూమ్ అండి ఇది. మీకు ఇట్లా పొడవులో 9 ఫీట్లు వస్తుంది బెడ్రూము, వెడల్పులో లోపల లోపల 8 ఫీట్లు వస్తుంది. బాత్రూమ్ వచ్చేసి 3.5 ఫీటు, ఒక 5.5 ఫీట్లు ఇట్లా పొడవులో తీసుకోండి, 5.5 ఫీటు, వెడల్పు 3.5 ఫీట్లు తీసుకోండి. ఇంకా 3 ఫీట్లు తీసుకుంటే ఈ బెడ్రూమ్ కొద్దిగా పెరిగే అవకాశం ఉంటుంది. మీరు ఈ బాత్రూమ్ డోర్ అనేది మీకు మన బెడ్లలో పడకూడదు కాబట్టి ఈ బెడ్రూమ్ డోర్ కూడా ఇక్కడ పెట్టుకోండి. ఇది ఒక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి ఈ బాత్రూమ్ అటాచ్డ్ వస్తుంది. ఇక పోతే ఇక్కడ కిచెన్.
మీకు ఇక్కడ 20 ఫీట్లు కాబట్టి రెండు గోడలు పోతే ఫీట్న్నర పోతే మీకు 18.5 ఫీట్ ఉంటుంది. 18.5 ఫీట్ ఉన్నప్పుడు మీరు ఒక 6.5 ఫీట్లు తీసుకోండి కిచెన్. ఇక్కడ చిన్నగా ఆర్సీ లాగా చేసుకోండి, మొత్తం ఎక్కడ దాకా పెట్టుకోండి. ఇది మీకు 9 ఫీట్లు ఇంటూ 6.5 కిచెన్ మంచిగానే వస్తుందండి. ఇక్కడ దేవుడి రూమ్కి ఇది మొత్తం 9 ఫీట్లు ఎట్లా వస్తుంది, ప్లాట్ఫామ్ ఇక్కడ వస్తుంది. ఇట్లా సెల్ఫ్లు తీసుకోవచ్చు మొత్తం. ఇది మీరు దేవుడి రూమ్కి ఇక్కడ సెల్ఫ్లోనే దేవుడి రూమ్ పెట్టుకోండి, బాగుంటుంది. ఇది మీకు వచ్చేసి హాలు ఇట్లా ఈ పొడవులో 9 ఫీట్లు వస్తుంది, ఇట్లా వెడల్పులో 12 ఫీట్లు వస్తుంది. మెయిన్ డోర్ ఒకటి ఇక్కడ పెట్టుకోండి. మీకు ఓపెన్ ప్లేస్ ఉంటుంది కాబట్టి ఒక కిటికీ ఇక్కడ పెట్టుకోండి, ఈ బెడ్రూమ్కి కిటికీ ఇక్కడ పెట్టుకోండి, ఈ బెడ్రూమ్కి కిటికీ అయితే ఎక్కడన్నా పెట్టుకోండి, లేకపోతే ఎక్కడన్నా పెట్టుకోండి. మెట్లు 5 ఫీట్లు. మనకు ఇది ప్లాట్ వచ్చేసి 20 ఫీట్లు వెడల్పు, 25 ఫీట్లు పొడవు, ఒక సెంటు స్థలం అవుద్ది. అయితే మీరు అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మీకు 7.5 ఫీట్లు వెడల్పు వస్తుంది, ఇట్లా పొడవులో 9 ఫీట్లు వస్తుంది. ఇలా చేసుకోండి, బాగుంటుంది. మీకు వినే ఓపుకుంటే కొద్దిగా దీనికి ఖర్చు కూడా ఎంత అవుతుంది అనేది నేను క్లియర్గా చెప్తాను మీకు. మీకు దీనికి వచ్చేసి టోటల్ 500 ఫీట్లు, 500 ఫీట్లు అంటే సెంటుకు ఒక 6 గజాలు ఎక్కువ ఉంటుందండి సెంటుకి. 500 ఫీట్లు మీకంటే ఖర్చు వచ్చేసి ఫీటు ఒక 1600 వేసుకున్న ఒక 8 లక్షలకి మీకు టోటల్గా కంప్లీట్ అయిపోతుంది. ఇది మీరు దగ్గరుండి చేసుకోండి కొద్దిగా. స్టీల్ కానీ, స్టీలు, సిమెంటు 43 గ్రేడ్ వాడుకోండి, మొత్తం ఏం కాదు, సరిపోతుంది. ఇటుక కూడా లోకల్ బ్రిక్ పెట్టుకోండి, హై కాస్ట్ అవసరం లేదు. 6 రూపాయలు 7 రూపాయలకి అట్లా దొరికే ఇటుక పెట్టుకోండి. మేస్త్రిని కూడా రిక్వెస్ట్ చేసి 280 300 అట్లా నడుస్తుంది, కొద్దిగా తక్కువలో మాట్లాడుకోండి. ఇక్కడ ఒక టాయిలెట్ వస్తుంది మీకు, ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది, 2 బెడ్రూమ్లు వస్తాయి మీకు ఈ చిన్నగా ఈ సెంటు స్థలంలో. సెంటు అంటే సెంటుకు 48 గజాలు వస్తుంది. ఇది వచ్చేసి 54 55 గజాలు వస్తుంది. ఒక 6 గజాలు అటు ఇటు ఉంటుంది. మీకు ఒక 8 లక్షలలో ఇది కంప్లీట్ అయిపోతుంది.
మీకు ప్రహరీ గోడ అది ఉంటే చుట్టూ ప్రహరీ గోడ పెట్టుకోండి. ఇట్లా పెట్టుకుంటే ఇది వచ్చేసి మీకు ఒక 60-70 వేల వరకు ఖర్చు పెరుగుతుంది ఉండి పెట్టుకుంటే. అది ఈ వీడియో చూడండి. మీకు ఇంకేమన్నా అవసరం ఉంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్లో కూడా నేను కామెంట్ పెడితే నేను మీకు సెంటు కానీ, సెంటున్నర కానీ, 2 సెంట్లు కానీ, మీ ప్లాటు ఏ వైపు ఉంది, ఎటు సైడ్ ఎటువైపు ముఖం ఉంది, పొడవు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉంది అని నాకు కామెంట్లో కానీ పెడితే నేను చిన్నగా అనేది ఇది ఒకటి ఎగ్జాంపుల్ వేసి చూపించిన మీకు. మీరు కామెంట్లో పెడితే నేను అట్లా చేసి మీకు వీడియో అప్లోడ్ చేస్తా, చూడండి. ఈ వీడియోని ఇలాంటి వీడియోని ఏమన్నా కానీ మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చేస్తేనే వీడియో ముందుకు పోద్ది, లేకపోతే ముందుకు పోదు, నలుగురికి తెలియదు. ఇప్పుడు నేను ఒక బిల్డర్ని, రీసెంట్ అయితే కన్స్ట్రక్షన్ ఆపేసి మార్కెట్ లేదని చెప్పని ఈ ఫ్రీగా ఉన్నా, ఈ డిసెంబర్ దాకా అయితే ఖాళీగానే ఉంటా, అందుకోసం ఒట్టిగా ఉండటం ఎందుకని చెప్పని మీకు సరే ఏదో ఒకటి నలుగురు ప్రజలకు తెలియాలి కదా ఎట్లా చేసుకుంటే బాగుంటుందని చెప్పని నేను విత్ ప్లాన్ తోటి కూడా చెప్తున్నా. నచ్చితే కాదు, ఖచ్చితంగా మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఈ వీడియో ముందుకు వెళ్తుంది, నలుగురికి తెలుస్తుంది. కామెంట్ పెట్టండి ఏమైనా డౌట్లు ఉంటే నేను మీకు వీడియో చేసి అప్లోడ్ చేస్తాను.